హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో janasena TDP మధ్య సీట్ల సర్దుబాటు అంశం సాగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీతో పొత్తు అంశం తెరపైకి వచ్చిన తర్వాత సీట్ల సర్దుబాటు ఇప్పట్లో జరిగే వాతావరణం కనపడట్లేదు. బహుశా షెడ్యూల్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా janasena TDP మధ్య సీట్ల సర్దుబాటు అంశం కంటిన్యూ అయ్యే పరిస్థితి ఉంటుంది. రెండు పార్టీల మధ్య పొత్తు ఉంటే అని ఎందుకంటున్నానంటే ఇప్పటివరకు జరుగుతున్న పరిణామాలు, జరిగిన పరిణామాలు, జరగబోయే పరిణామాలని గమనిస్తూ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడు ఏవైనా జరగవచ్చు లాంటి వాతావరణం ఉంది కాబట్టి పొత్తు ఉంటే అని చెప్తున్నా. సో ఇప్పుడు జనసేనకు ఏ సీట్లు ఇస్తారు, తెలుగుదేశం ఎక్కడ పోటీ చేస్తుంది, దీనికి సంబంధించిన యాంబిక్విటీ పార్టీలలో మాత్రమే కాదు, పార్టీ నాయకత్వంలో మాత్రమే కాదు, కాన్స్టిట్యున్సీ లెవెల్లో నియోజకవర్గ నాయకుల్లో కూడా ఉంది. ఇప్పటికే రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఆ నియోజకవర్గాలకు వెళ్ళిన సందర్భంలో TDP అధినేత chandrababu నాయుడు గారు అక్కడ అభ్యర్థులను ప్రకటించడంతో ఓపెన్గానే జనసేన అధినేత దాన్ని తప్పుపట్టారు. ఆ ప్రకటన సరైంది కాదు అన్నారు. ఇది పొత్తు ధర్మాన్ని పాటించటం కాదు అన్నారు. ఆయన ఆ నిర్ణయం వల్ల తమ కార్యకర్తలు ఇబ్బందులు పడ్డారని చెప్పారు. కార్యకర్తలకు బహిరంగంగానే pawan kalyan క్షమాపణ కూడా చెప్పారు. దానికి కౌంటర్గా మరొక 2 స్థానాలు మేము పోటీ చేస్తామంటూ pawan kalyan ప్రకటించారు, రాజానగరం, రాజోలు స్థానాలకు సంబంధించి. సో ఈ 2 స్థానాలు ప్రకటించిన తర్వాత chandrababu నాయుడు గారితో సమావేశమయ్యారు. సో మళ్ళీ పొత్తులు, సీట్ల సర్దుబాటు అంశంపైన చర్చిస్తున్నట్లుగా వార్తలు వచ్చాయి. ఏ సీట్లు ఎవరికి ఇవ్వబోతున్నారు, ఏంటి, 30 సీట్లు, 35 సీట్లు, ఇటువంటి రకరకాల వార్తలు వచ్చాయి. ఈ వార్తలకు బలం చేకూరుస్తూ తెలుగుదేశం పార్టీ మీడియా జనసేనకి ఇచ్చేది 20 స్థానాలు, ఇంకో 4 5 ఇస్తారు అంటూ ఆ 20 స్థానాలకు సంబంధించిన లిస్టు కూడా ప్రకటించింది. ఈ లిస్టు పైన కూడా జనసేన ఆగ్రహం ఉన్నప్పటికీ, జనసేనకు అభ్యంతరం ఉన్నప్పటికీ TDP మీడియా రాసిన ఈ వార్తను మాత్రం బహిరంగంగా ఖండించలేకపోయింది. జనసేన మౌనంగా ఉంటుంది. జనసేన మౌనంగా ఉండడం వెనుక రీజన్ pawan kalyan పదే పదే చెప్తోంది. ఓ చారిత్రక కారణం కోసం ఎన్ని అవమానాలైనా భరిద్దాం, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ని దించడమే లక్ష్యంగా పనిచేయాలి, అందుకోసం కొన్నిసార్లు తగ్గాల్సి ఉంటుంది, కొన్ని అవమానాలు కూడా భరించాల్సి ఉంటుంది అని ఆయన చెప్తున్నారు. అయితే ఈ అవమానాలు అధికార పార్టీ వైపు నుంచి కాదు, ప్రతిపక్ష పార్టీ వైపు నుంచి, తమ పార్ట్నర్ పార్టీ వైపు నుంచి, తమ పార్ట్నర్ పార్టీ మీడియా వైపు నుంచి కూడా pawan kalyan గారికి ఉంటున్నాయి. ఈ అవమానాలను భరిస్తూనే ఉంటాం, భరిస్తూనే వస్తున్నామని చెప్తున్న క్రమంలో తాజాగా జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో క్యాడర్ మాత్రం ఆగ్రహంతో రగిలిపోతున్నారు తెలుగుదేశం పార్టీ యాక్టివిటీ కారణంగా. ఏంటి జనసేన కార్యకర్తలకు, నాయకులకు కోపం తెప్పిస్తున్న తెలుగుదేశం పార్టీ యాక్టివిటీ అంటే, IVRS system ద్వారా నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపికకు సంబంధించిన కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ చేపట్టింది. మెజారిటీ నియోజకవర్గాల్లో ఆయా నియోజకవర్గాల్లో ఎవరు అభ్యర్థిగా ఉంటే బాగుంటుంది అంటూ ఒక 2-3 పేర్లు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల పేర్లతో నేరుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం నుంచి అక్కడ ప్రజలకు కాల్స్ వెళ్తున్నాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎవరుంటే బాగుంటుంది అంటూ ఒక 2-3 పేర్లను వాళ్ళు ఉదాహరించి వారిలో ఎవరికొకరికి మద్దతు ఇవ్వండి అని అడుగుతున్నారు.
ఆ మద్దతు ఇచ్చే క్రమంలో ఆ నియోజకవర్గానికి సంబంధించిన అభ్యర్థి ఎంపిక త్రూ IVRS చేస్తున్నాం అనేది తెలుగుదేశం పార్టీ చెప్తున్నమాట. గతంలో కూడా ఆ రకమైన ప్రయోగాన్ని IVRS ద్వారా తెలుగుదేశం పార్టీ చేసింది. ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు, అభ్యర్థుల ఎంపికకు సంబంధించి కావచ్చు, దాన్ని ఉపయోగించాం, టెక్నాలజీని వాడుకున్నాం అంటూ తెలుగుదేశం పార్టీ చెప్తూ వస్తుంది. సో తెలుగుదేశం పార్టీ తమ అభ్యర్థుల ఎంపిక కోసం IVRS వాడితే తమ అభ్యర్థులు ఎవరు బెటర్ అనేది తెలుగుదేశం పార్టీ సెలెక్ట్ చేసుకుంటే జనసేనకి ఎందుకు కోపం అంటే janasena ఏ స్థానాలు అయితే తీసుకోవాలనుకుంటుందో, janasena ఏ స్థానాల్లో అయితే పోటీ చేయాలనుకుంటుందో ఆ స్థానాల్లో కూడా ఇటువంటి ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తోంది. ఇప్పుడు రామచంద్రాపురం స్థానాన్ని janasena పార్టీ తీసుకోవాలనుకుంటుంది. రామచంద్రాపురం నియోజకవర్గంలో ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుందని తెలుగుదేశం పార్టీ సర్వే చేస్తోంది. కాకినాడ స్థానాన్ని janasena పార్టీ పోటీ చేయాలనుకుంటుంది. కాకినాడ స్థానంలో ఎవరు అభ్యర్థి అయితే బాగుంటుంది తెలుగుదేశం నుంచి అని తెలుగుదేశం సర్వే చేస్తోంది. పిఠాపురం స్థానాన్ని janasena తీసుకోవాలనుకుంటుంది. పిఠాపురం స్థానంలో ఎవరు అభ్యర్థి అయితే బాగుంటుంది అని తెలుగుదేశం పార్టీ సర్వే చేస్తోంది. సో ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించిన చాలా నియోజకవర్గాలలో అభ్యర్థులు ఎవరైతే బాగుంటుంది అనే దానిపైన తెలుగుదేశం పార్టీ సర్వే చేపడుతోంది. ఉభయ గోదావరి జిల్లాలోనే janasena ఎక్కువ స్థానాల్లో పోటీ చేయాలనే ఆలోచనతో ఉంది. అక్కడ పోటీ చేయడం ద్వారా మెరుగైన ఫలితాలను సాధించవచ్చనే ఆశతో ఉంది. అక్కడ చాలా నియోజకవర్గాల్లో janasena పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రచారంలో ఉన్న వాళ్ళు ఇప్పటికే ఆర్థికంగా చాలా ఖర్చు పెట్టుకుని రోజువారీ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. చేసుకుంటూ వస్తున్న క్రమంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కార్యక్రమం మన నియోజకవర్గంలో కూడా చేస్తున్నారని తెలిసిన తర్వాత వాళ్ళంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధినేత పైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. గతంలో మీరు చెప్పారు, మీరు మాకు సారీ చెప్పారు, మీరు 2 స్థానాలు ప్రకటించారు, ఓకే, మళ్ళీ ఇదే పరిస్థితి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చేస్తుంటే ఇప్పుడు ఎలా ఆపగలరు వాళ్ళని, ఎలా ఆపుతారు, ఏం సమాధానం చెప్తారు అంటూ janasena అధినేత పైన తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తున్నారు కార్యకర్తలు. సో ఈ పొత్తు అంశం తేలకపోతే, సీట్లు ఏంటి అనేది తేలకపోతే, సీట్లు ఎప్పుడు ఎవరికి ఇస్తారనేది కనుక బయటికి రాకపోతే ఇదే తరహా వివాదం ఇంకా కంటిన్యూ అయ్యే వాతావరణం కనపడుతోంది. సీట్ల సర్దుబాటుకి, సీట్ల ఎంపికకి మరింత సమయం పట్టొచ్చు లాంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఎవరికి ఏ సీటు అనే దానిపైన క్లారిటీ లేని వాతావరణం ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఈ సర్వే రాబోయే రోజుల్లో మరింతగా janasena ఇబ్బంది పెట్టబోతోంది. IVRS కేంద్రంగా రెండు పార్టీల మధ్య వివాదానికి, రెండు పార్టీల నాయకుల మధ్య ఘర్షణకు ఈ IVRS system, IVRS ద్వారా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కారణమవుతోంది.